అరటికాయ వేపుడికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో అని. ఈ వీడియోలో అయితే నా స్టైల్లో అరటికాయ వేపుడు ఎలా చేస్తానో చెప్తాను. ఫస్ట్ అయితే పచ్చి అరటికాయల్ని పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, కట్ చేసేటప్పుడు చేతులు కొంచెం ఆయిల్ రాసుకోండి, లేదంటే ఎర్రగా అవుతాయి. వాటర్లో కొంచెం ఉప్పు పసుపు వేసి కట్ చేసిన అరటికాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఆవిరికి కూడా ఉడికించుకోవచ్చు. ఉడికిన అరటికాయ ముక్కల్ని వడగిన్నెలో వేసుకుని నీళ్లు మొత్తం పోగొట్టుకోవాలి. ఇంక ఇప్పుడు బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి తాలింపు గింజలు వేసి ఫ్రై చేయాలి. అందులోనే కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్లో కొబ్బరి కారం వేసుకొని దింపుకోవటం.